హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఈరోజు వచ్చేసి మన వంట ఏంటంటే సో పచ్చి చేపల పులుసు పెడతానండి. సో ఎప్పటికీ ఎన్నిసార్లు పెడతావు ఈ పచ్చి చేపల పులుసు అని అనుకోకండి. సో ఎప్పుడైనా మనం వెరైటీ వెరైటీగా పెడుతున్నాం. ఈసారి ఏం చేస్తా అంటే మనం ఎప్పుడంటే ఒక 30 years back ఎట్లా వండుకునేది ఏంటి పొయ్యి మీద, సో అలాంటివన్నీ పెడతానన్నమాట. సో ఇప్పుడంటే మనకు వీధి వీధికి దొరుకుతున్నాయి చేపలు అవి ఇవి, కానీ అప్పుడు మనం ఏంటి మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవాలి కదా. సో అది ఎట్లా చేసేది ఏందో చూపిస్తాను, ఓకేనండి. ఇగో చూడండి, ఫస్ట్ అయితే మనం ఉల్లిపాయ తీసుకోవాలండి. ఒకటే ఉల్లిపాయ తీసుకొని అన్నిటికంటే ముందు ఫస్ట్ ఉల్లిపాయ తీసుకుందామండి మనం. సో ఉల్లిపాయ తీసుకొని దానికి ఆయిల్ రుద్దాలన్నమాట. సో ఆయిల్ ఉల్లిపాయకు ఎల్లిపాయకు ఆయిల్ రుద్దేసి సో అట్లా పొయ్యి మీద కాల్చుకోవాలండి, స్టవ్ మీద. సో సారీ, చూడండి అట్లా అది రాయకపోతే ఏమైందంటే మాడు వాసన వస్తుంది అనమాట. కొంచెం ఆయిల్ రాసినాం అనుకో చక్కగా కాలుతాయి అనమాట. ఒక ఉల్లిగడ్డ ఒక ఎల్లిగడ్డ తీసుకున్నాను. సో ఉడికే వరకు చిన్నగా సిమ్లో పెట్టేస్తే చక్కగా ఉడుకుతుంది అనమాట. చూడండి, మాడుతో తిప్పి తిప్పి కాల్చేసుకోవాలి. సో దీంతోనే టేస్ట్ ఉంటుంది. తెలంగాణ చేపల పులుసు అంటేనే ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ సో కాల్చి చేయడం అనమాట. సో దీని టేస్ట్ అంతా దీనిలోనే ఉంటుంది. సో ఉడికిపోయింది చూడండి మెత్తగా. అప్పుడైతే ఏంటి మనం మార్కెట్కి వెళ్ళినామా, సో పొయ్యి ఉండేది నిప్పులలో టక్కున కాల్చేవాళ్ళం కదా. కొంచెం చక్కగా ఉడికింది కదా. సో పొయ్యి పైన పొట్టంతా మాడిపోవాలన్నమాట. సిమ్లో పెడితే అంతా ఉడికేస్తుంది. సో కేజీ చేపలు తీసుకోండి, చక్కగా పసుపు ఉప్పు నూనె వేసి కడిగి పెట్టుకున్నాను. సో కేజీ అంటే అంతా క్లీన్ చేసినాక కేజీ అనమాట చేపలు. సో 6 ముక్కలు అయినాయి కేజీకి. పెద్ద ముక్కలు వచ్చినాయి, చిన్నవి. తలకాయ చూడండి చిన్నగా వేసేసిన, పెద్దగా ఉంటే ముక్కులాగా అని. సో వెల్లుల్లి ఉల్లిపాయ క్లీన్ చేసి పెట్టుకుని దానిలోకి ఒక స్పూను పచ్చి ధనియాలు అనమాట, పచ్చి వేయాలండి. సో ఆ కాంబినేషన్ అంటే సూపర్ ఉంటుంది అనుకో. అట్లా ఇప్పుడు ఫస్ట్ అయితే మనం అన్నీ కలిపేసి పెట్టుకుందామండి. దానిలో సరిపడా మనం పసుపు వేసుకుందాం ముందు. సేమ్ పక్కగా తెలంగాణ స్టైల్లో మనం 30 ఏళ్ళ క్రితం ఎట్లా వండినామో అట్లాగే వండేస్తాను. కొందరు ఇప్పటికి కూడా వండుతారు కానీ మనం అంతా మారినాం కదా ఇప్పుడు. సో ఫస్ట్ పసుపు వేసినాక కారం వేసేసుకుందాం. సరిపోను కేజీకి ఒక 3 చెంచాల నర వేసుకున్నాను అనుకోరాదండి, చిన్న చిన్నగా. తల సరిపడా సాల్ట్ అనమాట, ఒక 2.5 వేస్తే సరిపోతుంది. కారంది కొంచెం స్పూన్ పెద్దగా ఉంది కదా, ఇది ఐస్ క్రీమ్ స్పూన్ కాబట్టి 2.5 సరిపోతుంది అనమాట. సాల్ట్ మనం తక్కువే అయినా పర్ఫెక్ట్గా సరిపోద్ది అనమాట. సో అల్లం ముద్ద సరిపోను, కొంచెం ఎక్కువే ఉండాలండి. మంచి అల్లం ఇట్లా ఉంటేనే ఘాటు ఘాటు.
సో ఆయిల్ వేసుకోవాలండి ఇంకా అట్లా సరిపోను ఒక స్పూన్ అంత వేసుకున్న పెద్ద స్పూను. సో మొత్తం అన్నీ కలిపేయాలన్నమాట చక్కగా. ఉప్పు, కారం, పసుపు, అల్లం మంచిగా కలపాలి. చూడండి ముక్కలు కేజీకి ఎన్ని 6 ముక్కలు వచ్చినాయి పెద్దవి, తోకలు వచ్చేసినాయి. తలకాయ ముక్కలు సైడ్లో కూడా నేను చిన్నగా తీసేసిన అనమాట. చేసేసి అంత పెద్ద తలకాయ అంటే ఆ గిన్నెలో పట్టదు. సో కారం అయితే ఇట్లా పట్టుకుంటా చేతులు మంచిగా మంట మండుతుంది వండేసరికి. చక్కగా పట్టించుకోవాలి ఉప్పు కారాలు అవి అంతా. సో ఎంతైనా తెలంగాణ స్టైల్ తెలంగాణ స్టైల్. సో ఇప్పుడు ఏమైనా మనం ఏంటి ఆంధ్రలో స్టైల్లో మిక్సీ పడుతున్నాం, టమాటాలు ఉల్లిపాయలు మిక్సీలు పట్టి ఏందో నూనె వేడైనాక అల్ల వేసి అవి ఉడికినాక ఈ ముక్కలు వేస్తున్నామని. సో అస్సలు పద్ధతి మన తెలంగాణ స్టైల్లో పొయ్యి మీద వండుకోవడం ఇదన్నమాట. ఒక 30 years back so ఇట్లాగే వండేటోళ్ళం అనమాట. సో అందుకే మీకు చూపించాలని చెప్పేసి నేను ఒక్కొక్కసారి ఇట్లాగే చేస్తాను. ఏముండే అనుకో చక్కగా ఇట్లా వండేస్తాను, ఫాస్ట్గా అయిపోతుంది ఇంకా దానికంటే తెలుసా. ఒక చింతపండు ఒక నిమ్మకాయ అంత అండి, కొంచెం ఎక్కువ అంతే నానబెట్టేసుకున్నాను నేను. సో పులుసు తీసేసుకొని ఉప్పు కారం పసుపు అల్లం అంతా మనం కలిపి పెట్టేసుకున్నాం కదా ఆయిల్ వేసి. సో ఆ చింతపండు రసం కొంచెం వెయ్యాలన్నమాట. అలా వేస్తే ఏమైందంటే ఆ పులుపు అన్నది ముక్కలకు పడుతుంది అనమాట చక్కగా. అప్పుడు ఏంది మనకి ఇవేమి లేవు కదా జబ్బులు అయ్యి, ఉప్పులు చింతపండ్లు అయ్యి బాగానే తినేదే మనం. ఇంకా మాకైతే చింతపండు 20 కేజీలు వాడేటోళ్ళం అంటే ఆలోచించండి, ఇప్పుడు 6 కేజీలు అయితే సరిపోతుంది. అంత 20 కేజీల చింతపండు కొట్టింది వాడేది ఇంకా అట్లా అంత చింతపండు పట్టేది మాకు సంవత్సరానికి. సో చెయ్యి కడిగేసుకున్నాం మంట మండుతా అంటే. సో ఏం చేద్దామంటే అది నానేసరికి నూరేసుకుందాం. అవి ధనియాలు ఒక స్పూన్ తీసుకున్నానండి, వెల్లుల్లి అవి ఆ ఉల్లిపాయనేమో కోసుకోవడానికి అనమాట కూరలకి. సో ప్యాన్ పెట్టేసుకున్నా, సరిపోను ఆయిల్ వేసేసుకున్నా, ఓ దాదాపు 2 పావులున్నర పోసుకున్నా అనుకోండి. సో ఆ గిన్నె చూసిండ్రా, ఆ గిన్నె మా చేపల కూర గిన్నె అనమాట ఒకప్పటిది. అప్పుడు పొయ్యి మీద పెట్టినప్పుడు ఏం చేసేదంటే దాని చుట్టూ కొంచెం సర్ఫ్ని ఆయిల్ రాసి పొయ్యి మీద పెట్టుకునేది. పొయ్యి మీద కూడా వండొచ్చు, ఇది కాపర్ గిన్నె అనమాట. సో చేపల కూర కోసం ప్రత్యేకంగా తీసుకున్నాం, సో చేపల కూర సాంబార్ లాంటివి అనడానికి. సో ఆయిల్ వేడెక్కిందండి, ఉల్లిపాయలు వేసేసుకుందాం అంతే. ఇంకా కొత్తిమీర లాంటివి ఏం అక్కర్లేదు ఇంకా వాటికి అది. సో అప్పుడు ఒక ఈ గిన్నెలు అంటే ఫేమస్ అనమాట అందరి ఇంట్లో. మా ఇంట్లోనే కాపర్ గిన్నెలు, మా ఇంట్లోనే కాపర్ గిన్నెలు అని చెప్పుకునేటోళ్ళం. అప్పుడు ఎంత 150కి కేజీ ఉండేది ఇవి, అంటే ఒక గిన్నె వచ్చేది అంతే. అన్ని సంవత్సరాల నుంచి అట్లే ఉందంటే మా డాలీ పుట్టలకు ముందు మా సోని పుట్టిన తర్వాతే అనమాట గిన్నెలు అవి. సో ఉల్లిపాయలు అయిపోయినాయి కదా, ఇప్పుడు చేప ముక్కలు వేసేసుకుందాం. సో నూనెలో ఉడకాలన్నమాట చేపలు.
నూనెలో ఉడికితే టేస్ట్ ఉంటాయి అన్నమాట. ఆ పులుసు అవి ఇవి. సో ఇట్లా వేస్తే ఏమైందంటే పులుసు వేసి మనం చేపలు నానబెట్టినాం అనుకో, నూనెలో వేసినాక మనం గంటతో ఇట్లా కలిపేసుకున్నా కూడా ఏం ముక్కలకి ఏం కావు. చూడండి ఎట్లా కలుపుతున్నాను. స్టీల్ గిన్నె అడుగంటుతుంది, ఏం కాదు. సో అస్సలు ఏముండదు. చింతపండులో నానితే ఎప్పుడంటే అప్పుడు యాడ్ చేయడానికి. చూడండి ఆయిల్లో మంచిగా ఉడుకుతున్నాయి కదా. సో ఇట్లా మనం తిప్పినా కూడా అవి ఏం అడగంటవు, ఏం కావు, ఇట్లా తిరుగుతూ ఉంటాయి చూడండి. ఫాస్ట్గా పెట్టిన తిప్పుతూ ఉంటే మీకు అట్లా చక్కగా ఉంటాయి, కదులుతూ ఉంటాయి, ఏమి కాదనమాట ముక్కలకి, అంత బాగుంటుంది. సో నూనెలో చూడండి వేసేసరికి ఇట్లా ఉబ్బినట్టు అవుతాయి కదా చేపలు. సో ఇంకొక 2 నిమిషాలు అట్లా మగ్గితే చక్కగా ఉంటుంది అనమాట. సో పులుసు తీసేసుకుందాం. మన సరిపడా పులుసు చక్కగా నానిపోయిన చింతపండు చూడండి. సో పులుసు సరిపడా అంటే మనం చింతపండు పిసికేటప్పుడు రసం వస్తుంది కదా, అదనమాట లెక్క, సరిపడా రసం అందులో పోయడానికి అనమాట. సో దానికోసమని నేను సరిపడా అన్నమాట. చింతపండు ముందే నానేసుకున్నాం, సరిపడానే తీసుకున్నాం. పులుసులో తీసుకునేటప్పుడు మనం పులుసు పిండి తీసుకుంటాం కదా, దానికోసం అనమాట. సో ఇంకొక విషయం కూడా, అప్పుడు మనము ఏమైనా అన్నం మధ్యాహ్నం పూట తినడానికి తక్కువ పడుద్ది అనుకో, సో ఎవరన్నా వచ్చినా కూడా పోయి టక్కున వాళ్ళు మాట్లాడేసరికి పోయి ఆ గిన్నెతోని సాకాయ అన్నం ఉందా అని చెప్పేసి మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి పోయి, మా ఆరాళ్ళ ఇంటికి పోయేది. సో తీసుకొచ్చుకునేది పెట్టేది. వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా పెద్ద ఫీల్ అయిపోయకపోయేది, ఎవరన్నా అయ్యో వాళ్ళ ఇంట్లో తీసుకొచ్చి పెట్టిందని చెప్పేసి. ఆకలి అంతే తినేది, అంతా ఆప్యాయతలు అనమాట అప్పుడు. సో ఫీలింగ్స్ లేవు. ఇప్పుడు మనం లేకున్నా మార్చుకుంటాం, ఆర్డర్లు పెట్టుకుంటాం, తింటాం. కానీ సో అప్పుడు అట్లా కాదు, సిగ్గుపడకపోయేది. అన్నం తెచ్చుకునేది, కర్రీలు ఏమన్నా వండినా పచ్చళ్ళు వేసుకున్నా నలుగురికి వేయడం, సాంబార్ చేస్తే ఖచ్చితంగా ఒక 5-6 పోసేది అనమాట. సో ఆ పోసిందండి పులుసు ప్లేట్లది, ఇంకా సరిపోకపోతే కొంచెం వాటర్ తీసుకొని ముక్కలు మునిగేంత తీసుకున్నాను అనమాట. ఇంకా అట్లా ఒక సాంబార్ చేసామంటే ఒక 4-5 పోసేది అనమాట. సో అట్లా ఎక్కువ సాంబార్ చేసుకునేది. ఓ 20 కేజీల కందిపప్పు చేసేది ఒక్కసారి సంవత్సరానికి సరిపడా ఆరబోసి డబ్బాలో పెట్టేసుకునేది, కందులను తీసుకునేది. లేకపోతే పప్పుచారు చేసినామంటే గిన్నెలు ఇట్లా వచ్చేదన్నమాట పప్పుచారుకి. సో ఇప్పుడు మనం పోయడానికి ధైర్యం రాదు, రేట్ అంత ఉందని చెప్పేసి అడిగేటోడు కూడా లేదు. సో ఫుల్గా పెట్టేసినాం కదా, చక్కగా ఉడుకుతాను చూడండి, కుత్త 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 అని ఉడకడం అవుతుంది స్టార్టింగ్. ఇట్లా ఫాస్ట్గా అయిపోతుంటుంది అంతే. ఇంకా కలర్ చూడండి ఎట్లా ఉన్నది కదా. సో మెంతిపిండి వేసినాం కదా, కొంచెం తిప్పాలన్నమాట. ఆయిల్ చక్కగా తేలింది కదా. సో ముద్ద తయారైంది, వేసేసుకుందాం మళ్ళీ అంతే. టేస్ట్ అంతా దాందే అనమాట. చూసిండ్రా, అది వేసినామా ఇట్లా మంచి చక్కగా చిక్కగా వస్తుంది. ఇంకా చేపల కూర వండినామంటే అప్పుడు సో మార్కెట్కి వెళ్తే వండితే రేపటి కోసం అంటే ముందు రోజు తెచ్చి వండేసుకునేది అనమాట. రేపు ఇంకా వంట పనే ఉండదు మనకి, ఇక రైస్ వండుకున్నామా అయిపోద్ది అని చెప్పేసి. ఇంకా మేము అప్పుడు కట్టెలు కూడా తెచ్చుకునేటోళ్ళం. ఎక్కడంటే ఇట్లా మన కర్ర ఉంటాయి కదా, టింబర్ డిపోల కాడికి పోయి రిక్షాలు మాట్లాడుకొని ఒక బస్తా చిట్టు తెచ్చుకునే. చిట్టు పొయ్యి అంటే తెలుసా మీకు? ఉందా ఎవరికన్నా? సో మాకు చిట్టు పొయ్యిలు కూడా ఉండేది. మా మామయ్య కంపెనీలో వేసిండు కాబట్టి ఆయన తీసుకొచ్చేది. సో తలా ఒక చిట్టు పొయ్యి ఉండేది అనమాట. చిట్టు వేసుకొచ్చుకొని చిట్టు సాయంత్రం పూట మాట్లాడుకుంటూ చిట్టు కుదించుకొని అది పెట్టినామంటే ఒక కట్టె పెడితే కథం, అదే ఇక గ్యాస్ కంటే ఎక్కువ అసలు మంట ఆగకపోయేదన్నమాట. అన్నం కూర అయ్యేది, అందరికి నీళ్ళు కాగేది, అట్లా ఉండేది చిట్టు పొయ్యిలు అంటే. సో ఆ రోజులు గోల్డెన్ డేస్ అనాలన్నమాట. సో మా పిల్లలు అంటారు నేనేమైనా చెప్తా అంటే అబ్బో ఇక చెప్పినావు తీయవే అంటారు. మా అమ్మమ్మ ఇంటికాడ విషయాలు కూడా చెప్తే కూడా వాళ్ళకు ఏం చెప్తావు తీవే అంటారు. చూడండి చూడండి చక్కగా. సో దగ్గర పడింది కదా చూడండి, అట్లా చూస్తా అంటే ఇట్లా తిన్నట్టు అనిపిస్తుంది. కొత్తిమీర లేవు, ఏం లేవు, నో డెకరేషన్. ఇప్పుడు ఏంటి మనం కూర అయిందా ఇంత కొత్తిమీర వేస్తాం, తీసి సన్నగా తరిగి పైన చల్లుతాం, ఆ ఫ్లేవర్ పట్టాలని చెప్పి నేనే చెప్తుంటా ఇప్పుడు వీడియోలో, ఫ్లేవర్ పడితే కమ్మగా ఉంటుంది అది అని. ఇట్లా కూడా వండండి తప్పకుండా, చాలా బాగుంటుంది. సో అప్పుడు ఏంటంటే మెంతికూర, చేపలు తెచ్చినామా మెంతికూర కొనుక్కునేది అక్కడ లేదా మెంతాకు మెంతి పొడి అనమాట వేయడం. లేకపోయినా ఎవరింటికన్నా పోయి ఒక స్పూన్ తెచ్చుకొని మెంతి పొడి తీసుకొని మళ్ళీ మేము నూరుకున్నాక మళ్ళీ వాళ్ళకి ఇచ్చేదనమాట. సో ఇసురాయి అప్పుడు ఇంకా మిక్సీ లేనప్పుడు. సో ఫైనల్గా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి Jyothi Kamjula Sagaraకు. సో తప్పకుండా పొయ్యి మీద వండండి వీలుంటే. సో ఇట్లా అయితే చేయండి నేను చేసినట్టు. సో అదనమాట సంగతి. మీకు పొయ్యే కావాలని లేదు, ఉల్లిగడ్డకు ఆయిల్ రుద్ది అట్లా కాల్చుకోవచ్చు ఉల్లిగడ్డకు. సో నూరేస్తే ఆ కొత్తిమీరలు అవసరం లేదు, అవి అవసరం లేదు, మెంతి కూరలు అవసరం లేదు. ఇట్లా వండండి, చాలా బాగుంటుంది. ఇవ్వాలంటే ఇంకా రేపు తింటే ఇంకా సూపర్గా ఉంటుంది ఆ కర్రీ. ఓకే.